అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే రచన శ్రీ మన్నెం శారద గారు రాసిన మహారాజశ్రీ మామ్మగారు అనే నవల నుంచి 5వ భాగం. ముందు భాగంలో దుర్గమ్మ గారి కూతుర్ని అల్లుణ్ణి చంపేసిన దేవరాజు అనే వ్యక్తి కొడుకే శ్రీహరి అని తెలుసుకుని వాళ్ళు కూడా అదే ఊర్లో ఉంటున్నారని తెలిసి దుర్గమ్మ హరిణి చాలా భయపడతారు. ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోదామన్న ఉద్దేశంలో దిగులుగా పడుకుంటారు. తర్వాత ఏమైందో ఇప్పుడు విందాం.
తెల్లవారింది. హరిణి లేచి తయారు కాసాగింది. దుర్గమ్మ యథావిధిగా వంట చేయడం గమనించింది హరిణి. ఈ ఊరు ఖాళీ చేసి వెంటనే వెళ్ళిపోదామన్న మా అమ్మ మామూలుగా తన పని తాను చేసుకుపోవడం ఆశ్చర్యం కలిగించింది. దుర్గమ్మ మొహం మాత్రం గంభీరంగా ఉంది. బహుశా గతం ఆమెకు గుర్తొచ్చి రాత్రి నిద్రపట్టి ఉండదు. మా అమ్మ, నేను ఆఫీస్కి వెళ్ళనా? శుభ్రంగా. హరిణి ఆ జవాబు విని తెల్లబోయింది. మరి రాత్రి అంటూ దుర్గమ్మ వైపు సందేహంగా చూసింది. రాత్రి రాత్రితోనే అంతమైంది. ఇప్పుడు తెల్లవారింది. వెలుగు ధైర్యానికి స్వచ్ఛతకి సంకేతం. నా నిర్ణయం మార్చుకున్నాను అంది మా అమ్మ. ఏం చేద్దాం మరి అని అడిగింది హరిణి. దుర్గమ్మ స్టవ్ ఆర్పి వచ్చి హాల్లో కూర్చుంది. నేను చెప్పినట్లు రాయి అంది. హరిణి కాగితం కలం తెచ్చి మా అమ్మ పక్కనే కూర్చుంది. ఏలేరు జమీందారు దేవరాజు గారికి నమస్కారం. మీ చిరంజీవి గారి ఫోటోలు పరిశీలించాము. పర్వాలేదు. అయితే రాజవంశ దర్పం కొంత లోపించినట్లు మాకనిపించింది. వాకబు చేయగా మీరు ఏలేరు జమీకి నిజమైన వారసులు కాదని ఇంకా ఏవేవో విన్నాం. అవన్నీ అప్రస్తుతం కనుక మీ సంబంధాన్ని నిరాకరిస్తున్నామని చెప్పడానికి చింతిస్తున్నాం. ఇట్లు రాణి నిర్మలాదేవి, క్వీన్ ఆఫ్ పీలేరు. హరిణి దుర్గమ్మ చెప్పినట్లుగానే రాసింది. దీన్ని అందంగా ఏదైనా లెటర్ ప్యాడ్ మీద టైప్ చేసి పంపించు, చూసి వాళ్ళ దిమ్మ తిరగాలి అంది దుర్గమ్మ. ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు అంది హరిణి అయోమయంగా చూస్తూ. చెబుతాగా, నేను చెప్పినట్లు చెయ్యి. సరే, మరి మేరీకి సంగతి చెబుదామా? ఇప్పుడే వద్దు, ముందా దొంగ పెళ్లి కొడుకును ఒకసారి చూసి కథ మొదలు పెడదాం. అవును, కథే. ఇన్నాళ్లకి అనుకోకుండా మన చేతికి చిక్కాడు, ఇక వదిలేది లేదు అంటూ దుర్గమ్మ హరిణి చెవిలో ఏదో చెప్పింది. హరిణి కళ్ళు పెద్దవి చేసింది. దుర్గమ్మ నిశ్చింతగా నవ్వింది, పర్వాలేదన్నట్లుగా.
ఇంకా పెళ్లివారేమి రాయలేదులా ఉంది అంది వనజ అందరికీ అన్నం వడ్డిస్తూ. అంత త్వరగా ఎలా రాస్తారు? పేపర్ ప్రకటన ఇచ్చినప్పుడు బోల్డన్ని సంబంధాలు వస్తాయి అన్నాడు శ్రీధర్. అన్నింట్లోనూ మనవాడు నచ్చాలి, ఆ పైన చదువు నచ్చాలి, అప్పుడు కదా అన్నాడు శ్రీపతి. అవునవును, మన ఫోటో తీసి ఈ పాటికి ఏ మూలకు విసిరేశారో అంది సావిత్రి శ్రీహరిని క్రీగంట గమనిస్తూ. శ్రీహరి పేరుకి భోంచేస్తున్నాడన్న మాటే కానీ చెప్పలేనంత టెన్షన్గా ఉంది. అటు మేరీని మోసం చేస్తున్నాడు, ఇటు వీళ్ళు కూడా చీ పొమ్మంటే ఆ అవమానాన్ని భరించలేడు. వదినలిద్దరూ ఎప్పుడు తనని ఎద్దేవా చేద్దామా అని చూస్తూ ఉంటారు. పైగా డబ్బు లేకుండా తను బతకలేడు. ఏమిటో మరిదిగారు తీవ్రంగా ఆలోచిస్తున్నారు అంది వనజ వంకరగా నవ్వుతూ. జరిగేది ఎలానూ జరుగుతుంది, వాడికెందుకు టెన్షన్ కలిగిస్తారు అని విసుక్కున్నాడు శ్రీనాథ్. పాపం ఆయన గారు మమ్మల్ని సెకండ్ సెటప్లని ఎయిడ్స్ అని ఏడిపిస్తే పర్వాలేదే, మేం చిన్న మాట అంటే తప్ప అంది వనజ మూతి తిప్పుతూ. శ్రీహరి చిన్న వదిన వైపు చూసి జాలిగా నవ్వాడు. ఏం బాబూ అలా నవ్వుతున్నావు, సాంబార్ వడ్డించనా అంది వనజ. వడ్డించు అన్నాడు శ్రీహరి. వనజ శ్రీహరికి సాంబార్ వడ్డించింది. వదిన సాంబార్ చాలా బాగా చేస్తుంది కదూ అన్నాడు శ్రీహరి. మా ఆవిడికి నెయ్యి కాచడం తప్ప ఏదీ రాదు అన్నాడు శ్రీపతి. నేను పాడేరు దివానుగారు అమ్మాయిని, వంటగదుల్లో తడుముకునే కర్మ నాకు లేదు అంది సావిత్రి ఘాటుగా. నేను పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మీ అమ్మాయి ఓవర్ వెయిట్ ఉందేమిటని అడిగితే మీ నాన్నగారు మా అమ్మాయి ఎప్పుడూ వంటగదిలోనే తడుముకుంటూ ఉంటుంది అని చెప్పారు అంటూ వెక్కిరించాడు శ్రీపతి. ఆ మాటకి నవ్వు రాకపోయినా బిగ్గరగా నవ్వింది వనజ. సరిగ్గా అప్పుడే బయట పోస్ట్ అన్న కేక వినిపించి సాంబార్ గిన్నె అక్కడే పడేసి బయటికి పరిగెత్తింది వనజ. పొలం గట్ల మీద గంతులేసిన బుద్ధులు ఎక్కడికి పోతాయి, తానెళ్ళకపోతే పనివాడు తేడు అంది సావిత్రి మూతి వంకరగా తిప్పుతూ. ఇప్పుడు తమ్ముడికి సంబంధం కుదరకపోతే మనం అందరం కలిసి పొలంలో నాట్లెయ్యాలి, ఎప్పుడూ తిన్నగా మాట్లాడవు కదా అంటూ పెళ్ళాన్ని మందలించాడు శ్రీపతి. వనజ చేతిలో ఉన్న పొడుగాటి కవరు చూసి అందరి కళ్ళు మెరిశాయి. కవరుకి చుట్టూ బంగారపు పూత ఉంది. ఒక మూల గులాబీ మొగ్గ పెయింట్ చేయబడింది. కవరు రోజాపూల వాసన వస్తోంది. కవరుకి సన్నటి సాటిన్ రిబ్బను ముడివేసుంది. శ్రీపతి ఫ్రమ్ అడ్రస్ చదివి, శ్రీపతి ఫ్రమ్ అడ్రస్ చదివి, ఇది పీలేరు జమీన్ నుండి వచ్చింది, ఏముందో చూడండి అన్నాడు ఆత్రంగా. కవరు శ్రీహరిని అడ్రస్ చేసి ఉండడంతో, ఇది ఆ పేపర్ సంబంధం వాళ్ళ నుంచి వచ్చింది, అందులో వివరాలు ఇవ్వలేదు కానీ జమీందారు గారు అమ్మాయి అన్నమాట అంది వనజ. మరి మామూలు సంబంధానికి వేస్తావేమిటి గాలం? ఈ కవర్ చూస్తే వాళ్ళకి సంబంధం నచ్చినట్లే ఉంది. వెళ్ళి కవర్ని దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకురా అన్నాడు శ్రీనాథ్ భార్యని. వనజ కవర్ పట్టుకెళ్ళింది. శ్రీహరి మాత్రం ఇదంతా టెన్షన్గా చూస్తున్నాడు. కవర్ అంత పెద్దగా ఉంది, పెళ్లి కూతురు ఫోటో పంపించారేమో వాళ్ళు అని ఆలోచిస్తూ నిలబడ్డాడు. వనజ దేవుడి గదిలోంచి కవర్ తీసుకొచ్చి బావగారికి అందించింది. శ్రీపతి కవరు సున్నితంగా చించి మెల్లిగా దులిపాడు. అందులోంచి గులాబీ రంగు కాగితం, శ్రీహరి పంపిన ఫోటోలు బయటపడ్డాయి. ఉత్తరం ఆత్రంగా చదివాడు శ్రీపతి. వెంటనే అతని మొహంలో రంగులు మారాయి. ఉత్తరం చేతులు మారింది వడివడిగా. చివరికి శ్రీహరి చేతిలోకి వచ్చింది. అతని మొహం నెత్తురు చుక్కలేనట్లుగా పాలిపోయింది. ఎవరి మొహం చూడలేనట్లుగా గదిలోకి వెళ్ళిపోయాడు. అందరూ ఉలుకు పలుకు లేకుండా గాలి తీసిన బెలూన్లలాగా ఎవరి గదుల్లోకి వాళ్ళు నిష్క్రమించారు చల్లగా. శ్రీపతి మాత్రం ఆలోచనలో పడ్డాడు. తాము ఏలేరు జమీకి నిజమైన వారసులం కాదా? ఆస్తి తరిగిపోయి ఉండొచ్చు కానీ రాజవంశీకులమే కాదనడానికి రాణి నిర్మలాదేవికి ఎంత ధైర్యం అనుకున్నాడు కసిగా. దుర్గమ్మ హరిణిని తీసుకుని దానవాయిపేట బయలుదేరింది. అదే ఆ ఇల్లు అంది దూరం నుంచే హరిణి ఒక పెద్ద కాంపౌండ్కి ఆకుపచ్చ గేటున్న ఇల్లు చూపిస్తూ. ఇక్కడోసారి రిక్షా ఆపు. రిక్షా అతను రిక్షా ఆపాడు. ఇల్లు కాస్త పురాతనంగా ఉన్నా పెద్దగానే ఉంది. కాంపౌండ్ లోపల కొబ్బరి మొక్కలు, సంపంగి చెట్లు, ఇంకా ఏవేవో వృక్షాలున్నాయి. పోర్టికోలో కారుంది. మనుషులెవ్వరూ కనిపించడం లేదు. ఇంకా ఎంతసేపు ఇక్కడ నిలబడాలి అన్నాడు రిక్షావాడు విసుగ్గా. పనుండేగా ఎక్కాం, డబ్బులిస్తాంగా అంది దుర్గమ్మ చిరాగ్గా. ఎక్కడో గంట బండెట్టేసి డబ్బులు ఇస్తామంటే సరిపోద్దా? వెళ్తే ఎవరింటికైనా వెళ్ళాలి, లేకుంటే బండి దిగిపోవాలి అన్నాడు రిక్షా అతను. దుర్గమ్మ రిక్షా దిగి హరిణిని కూడా దిగమన్నది. హరిణి కూడా దిగింది. రిక్షా అతనికి డబ్బులు ఇచ్చేసింది దుర్గమ్మ. అతను వెళ్ళిపోయాడు. నువ్వు వెళ్ళి ఆ షాపు దగ్గర ఏదైనా కొంటున్నట్టు నిలబడు, కారు దగ్గరికి ఎవరో వస్తున్నారు, నేనొక నాటకం ఆడతాను అంది. హరిణి అక్కడే ఉన్న మెడికల్ షాపు దగ్గర నిలబడింది. శ్రీహరి కారెక్కి స్టార్ట్ చేసి గేటు దగ్గర దిగి గేటు తలుపులు తెరుస్తూ ఉండగా దుర్గమ్మ అతని దగ్గరికి వెళ్ళింది. బాబూ అని పిలిచింది. శ్రీహరి ఆవిడ వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. ఈ ఇల్లు దేవరాజు గారిదా అని అడిగింది. అవును, ఏ అన్నాడు శ్రీహరి.
ఇక్కడికి ఓ 20 సంవత్సరాల అందమైన అమ్మాయి ఎవరైనా వచ్చారా బాబూ? లేదే, ఇంతకీ ఎవరా అమ్మాయి? ఆసక్తిగా అడిగాడు శ్రీహరి. ఏం చెప్పమంటావు బాబూ, పీలేరు జమీందారిని నిర్మలాదేవి గారి పుత్రిక ఇంట్లోంచి పారిపోయింది. ఇక్కడికి గానీ వచ్చిందేమోనని రాణిగారు కనుక్కోమన్నారు అంది దుర్గమ్మ. ఆ పేరు వినగానే శ్రీహరిలో టెన్షన్ పెరిగిపోయింది. ఆ అమ్మాయి మా ఇంటికి రావడమేమిటి, ఇంతకీ మీరెవరు అని ఆశ్చర్యపోతూ అడిగాడు. ఇంట్లో దేవరాజు గారు ఉన్నారా అని ఎదురు ప్రశ్న వేసింది దుర్గమ్మ. నాన్నగారు విదేశాల్లో ఉన్నారు అన్నాడు శ్రీహరి. మరి మీ పెళ్లి ప్రకటన ఆయనకి తెలియకుండానే? ఫోన్లో ఆయన అంగీకారం తెలిపితేనే ఇచ్చాం. ఇంతకీ పెళ్లి కొడుకులుంగారు తమరేనా అని అడిగింది. శ్రీహరి అవునన్నట్లుగా తలూపాడు. సంతోషం, నేనొస్తాను అంది దుర్గమ్మ వెనుదిరుగుతూ. ఆగండి అన్నాడు శ్రీహరి కంగారుగా. దుర్గమ్మ ఆగింది. ఇంతకు ఆ అమ్మాయి ఎందుకెళ్ళిందో, మా ఇంటికొచ్చిందని మీరెందుకు అనుకున్నారో నాకు చెప్పనేలేదు అన్నాడు. అదంతా ఓ కథ. ఇక్కడ నిలబడి శ్రీహరి అర్థం చేసుకుని, రండి ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు. దుర్గమ్మ అతన్ని అనుసరించింది. శ్రీహరి వెంట వస్తోన్న ముసలమ్మని వనజ, సావిత్రి ఆశ్చర్యంగా గమనించారు. శ్రీపతి, శ్రీనాథులు కూడా ఎవరు అన్నట్లుగా కళ్లతోనే ప్రశ్నించారు. ఈవిడ పీలేరు జమీందారిని నిర్మలాదేవి గారు పంపగా వచ్చారు. వీరి పేరు అంటూ దుర్గమ్మ వైపు చూశాడు శ్రీహరి. శశికళాదేవి. నేను వారి దగ్గర చిరకాలం ముఖ్య సేవికగా ఉన్నాను. వయస్సు పైబడేసరికి నా కొడుకులు ఇక కొలువు చాలించి రమ్మని ఒత్తిడి చేశారు. ఇక్కడే పెద్దాపురం నా పుట్టిల్లు అంది దుర్గమ్మ. రండి కూర్చోండి అంటూ మర్యాద చేసింది వనజ. దుర్గమ్మ కూచుని ఇంట్లో సామాను పరికించి చూసింది. కళాత్మకమైన పురాతన వస్తువులు అక్కడ లేవు. కొద్దిపాటి రోజ్వుడ్ రంగూన్ ఫర్నిచర్ ఉంది. అది తన భర్త బర్మా నుండి మక్కువతో తెప్పించింది. సావిత్రి కాఫీ తెచ్చి ఇచ్చింది. శ్రీపతి మాత్రం నిర్మలాదేవి ఉత్తరంలో రాసిన మాటలు గుర్తు చేసుకుంటున్నాడు. అంచేత కాస్త కోపంగానే ఉన్నాడు. ఇంతకీ తమరెందుకొచ్చారో తెలుసుకోవచ్చా అన్నాడు వ్యంగ్యంగా. ఏముంది, ఈ రోజున ఆడపిల్లలకి స్వతంత్ర భావాలు వచ్చేశాయి. అమ్మాయిలుంగారిని విదేశాల్లో చదివించారు. మరి తీరా పెళ్లి విషయం వచ్చేసరికి రాణివారి అభిప్రాయాలతో అమ్మాయిలుంగారు ఏకీభవించలేదు. దాంతో అమ్మాయిలుంగారు ఇంట్లోంచి పారిపోయారు. వారిని వెదుక్కుంటూ నేను రావాల్సి వచ్చింది. ఈ మాట విని అందరూ తెల్లబోయారు. ఏమిటి, పెళ్లి కూతురు పారిపోయిందా అని విస్మయం ప్రకటించారు.
అవును, రాణిగారు చాలా డీలాపడి నాకు కబురు చేశారు. ఆస్తంతటికీ ఏకైక వారసురాలు రాణిగారు చూసిన చర్లపల్లి జమీందారు వారి సంబంధాన్ని కాదని పారిపోయారు. ఏ, ఆ అబ్బాయి బావులేడా? అలా అని కాదు, అమ్మాయి ఇష్టపడలేదు. అప్పటికి రాణివారు పత్రికా ప్రకటన ఇచ్చేశారు. వచ్చిన సంబంధాల్లో తమ చిరంజీవి గారిని అమ్మాయి గారు ఇష్టపడ్డారట. కానీ వాకబు చేయగా మీ నాన్నగారు ఏలేరు అంటూ సందిగ్ధంగా ఆగింది దుర్గమ్మ. సిసలైన ఏలేరు జమీందారు కాదని చెప్పారు, అంతేనా అన్నాడు శ్రీపతి కోపంగా. అంత కోపం తెచ్చుకోకండి, ఎవరో చెప్పిన విషయం అది అంది దుర్గమ్మ. ఇంతకీ అమ్మాయేది అని ఆత్రంగా అడిగింది సావిత్రి. ఇక్కడికే వచ్చుంటారని రాణిగారి అభిప్రాయం. ఎలాగైనా సరే ఈ చిరంజీవి గారినే వివాహమాడతానని అమ్మాయి గారు పట్టుబట్టారట అంది దుర్గమ్మ. ఆ మాట విని వాళ్ళందరి కళ్ళు మెరవడం గమనించింది దుర్గమ్మ. అయినా తెలియనట్లుగా, ఇక్కడికి రాలేదంటే కొంపదీసి అమ్మాయి గారు ఆత్మహత్య చేసుకుని ఉంటారంటారా? కంగారుగా అడిగాడు శ్రీనాథ్. ఆహాహా, అమ్మాయి గారు చాలా ధైర్యస్తురాలు. కానీ తన మాట కాదన్నారన్న కోపంతో ఏ అఘాయిత్యం చేసిందో, ఎంత ఆస్తి ఎంత జహ్వరి, చివరికి ఎవరి పాలైపోతాయో అంది దుర్గమ్మ విచారంగా. అయ్యో, ఇక్కడికొచ్చినా పువ్వుల్లో పెట్టి చూసేవాళ్ళం అంది వనజ. దుర్గమ్మ చుట్టూ పరికించి చూస్తూ, బాబూ అడిగానని అనుకోపోతే మీరు ఏలేరు ఎందుకు వదిలేసినట్లు? పరిస్థితి చూస్తే ఆ వైభవం లేనట్లుగా అనిపిస్తోంది అంది. దుర్గమ్మ ప్రశ్నకి అందరి మొహాలు తెల్లబడ్డాయి. శ్రీనాథ్ మాత్రం వెంటనే తేరుకుని, మా నాన్నగారు మమ్మల్ని నిరాడంబరంగా సామాన్య జీవితానికి దగ్గరగా పెంచాలని ఇక్కడికి తీసుకొచ్చారు. మా జమీ అలాగే ఉంది అన్నాడు. ఎంత గొప్ప మనసు మీ నాన్నగారిది అంది దుర్గమ్మ అభినందనగా. వస్తాను, మా అమ్మాయి గారిని వెతకాలి. ఒకవేళ మీకు కనిపిస్తే జాగ్రత్తగా తీసుకొచ్చి అప్పగించండి. రాణిగారి మాటలు మనసులో పెట్టుకోకండి అంది దుర్గమ్మ. అందరూ దుర్గమ్మని గేటుదాకా సాగనంపారు. దుర్గమ్మ బయటకొచ్చి రిక్షా ఎక్కింది. వాళ్ళంతా బయటే ఉండడం గమనించి రిక్షాని అవతల రోడ్డులోకి తిప్పింది. హరిణి షాపు దగ్గర నిలబడి క్రీగంటితో వ్యవహారం అంతా గమనిస్తోంది. దూరం నుంచే ఆమె శ్రీహరిని గుర్తుపట్టింది. వాళ్ళు లోపలికెళ్ళాక దుర్గమ్మ తిరిగి రిక్షాలో షాపు దగ్గరకు వచ్చింది.
రా గభాలన ఎక్కు అంది కంగారుగా. హరిణి రిక్షా ఎక్కింది. రిక్షా రివ్వున ప్రకాష్ నగర్ వైపు వెడుతోంటే మార్కెట్ వైపు వెడుతోన్న నాగరత్నం అదాటుగా రిక్షాలోకి చూసింది. వెంటనే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. యాండో దుర్గమ్మగారు, మిమ్మల్నే, రిక్షా ఆపండి అంటూ వెంటబడింది. నాగరత్నం చూసింది అంది హరిణి. ఇది అప్పు, ఇంతకన్నా తొక్కలేడు అంది హరిణి. దుర్గమ్మ వెనక్కి తెర తీసి చూసింది. పట్టువదలని విక్రమార్కురాల్లా నాగరత్నం బుట్ట పట్టుకుని పరుగు పరుగునొస్తోంది. దగ్గరికి వచ్చేస్తోంది అంది హరిణి గాభరాగా. దుర్గమ్మ సడన్గా హరిణి భుజం మీద తలవాల్చేసింది. నాకు పిచ్చని చెప్పు అంది దుర్గమ్మ. హరిణి పాలుపోనట్లు కంగారుగా చూసింది. ఇంతలో నాగరత్నం రిక్షా దగ్గరికి రానే వచ్చింది. వచ్చి రాగానే దుర్గమ్మ వైపు చూసి, ఏంటండి అలా అయిపోయారు, చెప్పకుండా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఏటైపోయినారో అని తెగీదైపోయాం అంది. మా అమ్మకి బాగాలేదు. ఏటైందండి? హరిణి స్క్రూ లూజ్ అన్నట్లుగా తల దగ్గర వేలు తిప్పి చూపించింది. అయ్యో, మరిప్పుడు ఎలాగండి? డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, ఈరోజు మరీ ఇదిగా ఉంది, అమావాస్య కదా అంది హరిణి కసిగా. దుర్గమ్మ వెంటనే కళ్ళు తెరిచింది. కళ్ళు పెద్దవి చేసి నాగరత్నం వైపు చూసింది. ఎవరీ భృత్యురాలు, ఏమీ వదరుచున్నది అంది కోపంగా. అయ్ బాబోయ్, ఏటండి అలా ఏదో భాషలో తిట్టిపోతున్నారు? నేను నాగరత్నాన్ని గుర్తట్లేదా? నాగరత్నం, శిరోరత్నం, మణిరత్నం, వెంకటరత్నం, హహహహహా అంది దుర్గమ్మ వికటంగా నవ్వుతూ. బాబోయ్, శానా ముదిరిపోయిందండి అంది నాగరత్నం హడలిపోతూ. మరందుకే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంది హరిణి. రిక్షా అతను ఇదంతా చూసి, పిచ్చవడం తెలియక రిక్షా ఎక్కించేసుకున్నాను, ఇంకా నయం సాసి కొట్టింది కాదు, దిగండమ్మా దిగండి, భలే బేరం పొద్దున్నే అన్నాడు చిరాకు పడిపోతూ. నడి రోడ్డు మీద దింపేస్తే ఎలాగా అంది హరిణి. అయినా రిక్షా అతను ఊరుకోలేదు. ఇంకో క్షణం కూడా నా బండిలో కూకోటానికి వీల్లేదు, మా బాగా దొరికింది ఎదవ బేరం అన్నాడు. ఇదిగో అబ్బాయి, మాటలు సరిగ్గా రాని, పాపం పెద్దావిడ, ఒంట్లో బాలేదు, ఈ మాత్రానికే సిరాకేటి అంది నాగరత్నం. దూరం నుండి సైకిల్ మీద వెళ్తోన్న నరసింహం భార్యను చూసి దగ్గరగా వచ్చి దుర్గమ్మని కూడా చూశాడు. ఏటైంది అని అడిగాడు. పిచ్చంట అంది నాగరత్నం. అవును నరసింహం, మా అమ్మకి మతి చెడింది, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తున్నాను అంది హరిణి. ఇంక దుర్గమ్మకి నటించడం తప్పనిసరయ్యింది. కళ్ళురిమి నరసింహం వైపు చూసింది. ఏరా, ఒళ్ళు ఎలా ఉంది అంది కోపంగా. నరసింహం ఉలిక్కిపడ్డాడు. బాగా తిమ్మిరిగానే ఉంది, ఈ మధ్య రోజు పీకల దాకా తాగొస్తున్నాడు, పీక నలిపేయండి సన్నాసిగాణ్ణి అంది నాగరత్నం. ముందావిడ్ని రిక్షా దింపండి అని విసుక్కున్నాడు రిక్షా అతను.
నరసింహం అటుగా వెళ్తోన్న ఆటోని పిలిచాడు. దుర్గమ్మని ఆటో ఎక్కించారు. హరిణి పక్కన కూర్చుంది. నువ్వు ఎక్కు అన్నాడు భార్యని నరసింహం. నాగరత్నం కూడా ఆటో ఎక్కింది. ఆటోని చిత్రాంగి మేడ పక్కన సందులోకి నడుపు అంటూ నరసింహం సైకిల్ ముందుకి నడిపాడు. అక్కడికెందుకు అంది హరిణి భయంగా. అక్కడ మంచి భూతవైద్యుడున్నాడండి, క్షణంలో ఎలాంటి దెయ్యాన్నైనా వదిలించేస్తాడు. ఆ మాట విని దుర్గమ్మ గట్టిగా సకిలించింది. చూశారా, భూతవైద్యుడు మాట అనగానే దెయ్యం ఎలా సకిలెత్తుందో, అక్కడికి వచ్చాక చూడండి పార్సు అన్నాడు నాగరత్నం. దుర్గమ్మ ఒళ్ళు మండి నాగరత్నం కొప్పు పట్టుకుంది. అమ్మో అమ్మో అంటూ కేకలేసింది నాగరత్నం. నరసింహం సైకిల్ స్లో చేసి ఏంటా అరుపులు అన్నాడు. ఏం చేయమంటావ్, ఈ మాయదారి దెయ్యం నా జుట్టు పట్టుకుంది అంది నాగరత్నం కొప్పు విడిపించుకుంటూ. ఇంకెంతలే, దీని భరతం పడతాడు నూకరాజు అన్నాడు నరసింహం. ఓవరాక్షన్ చేయకు, చీపురు దెబ్బలు తినాల్సొస్తుంది అన్నది హరిణి దుర్గమ్మ చెవిలో గుసగుసగా. దుర్గమ్మ ఆ మాట విని ప్రాణం లేనట్లు హరిణి భుజానికి జారబడింది. ఆటో నూకరాజింటి ముందు ఆగింది. నరసింహం, మా అమ్మని వాళ్ళు కొడతారేమో అంది హరిణి భయంగా నరసింహం వైపు చూస్తూ. కొట్టినా ఆరికేం తగలవండి, అన్నీ దెయ్యానికే. ఎక్కువగా నీలిగిందంటే పంబరేగ్గొట్టేస్తారు, మీకేం భయం లేదు అన్నాడు. నాగరత్నం నరసింహం దుర్గమ్మని నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్లారు. హరిణి భయంగా వాళ్ళని అనుసరించింది. వాళ్ళు వెళ్ళేటప్పటికీ నూకరాజు ఎవరో ఒక ఆమెకు దెయ్యం వదిలించే ప్రయత్నంలో ఉన్నాడు. వేపాకు రొట్టతో ఆమెని చావగొడుతున్నాడు. గుగ్గిలం ధూపం వేసి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు. దెయ్యాన్ని వదిలించే నూకరాజే ఒక దెయ్యంలా ఉన్నాడు. జులపాల జుట్టు, నొసటంతా విభూది, దానిమీద పెద్ద కుంకం బొట్టు, బొడ్డు కిందకు చిన్న లంగాలాంటి నల్లటి వస్త్రం, బోరపొట్ట, కాళ్లకి గజ్జెలు, ఎర్రటి చూపులు. హరిణికి నిజంగానే వెన్నులోంచి వణుకొచ్చింది. దుర్గమ్మ కూడా ఒక కన్ను తెరిచి చిన్నగా చూసింది. కాలయముడిలాగా కనిపించాడు నూకరాజు. అతని చేతిలోని కొరడ నల్లతాచులా ఉంది. దాంతో ఒక్కటి కొడితే తన ప్రాణం డైరెక్టుగా స్వర్గానికి చేరుకుంటుంది. ఈ నరసింహంగాడు తన కొంప తీశాడు. వెధవకేమైనా పాత కక్షలున్నాయేమో. హరిణి మోచేత్తో దుర్గమ్మని పొడిచింది. అనవసరంగా పిచ్చివేషం వేశావు, ఇప్పుడు చూడు ప్రాణానికే ముప్పొచ్చింది అంది చిన్నగా. నేను ఇలా అవుతుందనుకోలేదు, ఎలాగైనా నువ్వే కాపాడాలి అంది మెల్లిగా. ఎలా? నా బుర్రకి నీలా ఐడియాలు తట్టి చావవు అంది హరిణి.
ఏంటి మామగారు ఏదో అంటున్నారు అని అడిగింది నాగరత్నం. బదులుగా హరిణి చిటికెన వేలు చూపించి తీసుకెళ్లాలట అంది. నాగరత్నం పైకి లేచింది. నువ్వొద్దు కూర్చో, నిన్ను చంపేస్తుంది, నేను తీసుకెళ్తాను అంటూ లేచింది హరిణి. నాగరత్నం సరేనంటూ కూర్చుంది. హరిణి దుర్గమ్మను దూరంగా కట్టిన టాయిలెట్ వైపు తీసుకెళ్తుంటే బయట నిలబడ్డ నరసింహం, జాగ్రత్తమ్మా కొరికి పారిపోగలరు అన్నాడు. ఇప్పుడు ఏం చేద్దాం? పారిపోవడానికి ఎటూ దారి లేదు. ఆ నరసింహంగాడు గుమ్మంలోనే నిలబడి చూస్తున్నాడు అంది హరిణి. దుర్గమ్మ చుట్టూ చూసింది. అక్కడ మరో మార్గం ఏదీ లేదు. నూకరాజు తాలూకా మనిషి ఒక ఆవిడ కుంపట్లో నిప్పులు తయారు చేస్తోంది. దుర్గమ్మ వెంటనే సంభాషణ మార్చింది. వీడి మీద చాలా రిపోర్టులు వస్తున్నాయి. దెయ్యాలని మోసం చేసి ప్రజల దగ్గర నుంచి బోల్డంత డబ్బు గుంజుతున్నాడు. ఇప్పుడు మీ దయ వలన వాడి మోసం బయటపడిపోతుంది. మీరు మఫ్టీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ అని ఆ వెధవకి తెలీదు. చూస్తున్నారుగా వాడి వేషం అంది ఆవిడికి వినిపించేటట్లు. ఆ స్త్రీ వెంటనే లోపలికి పరిగెత్తింది. దుర్గమ్మ ప్లాను పారగానే ఇద్దరూ నవ్వుకున్నారు. కాసేపు అక్కడే నిలబడి చిన్నగా లోపలికి నడిచారు. నూకరాజు ఆ ఇద్దరి వైపు అదోలా చూశాడు. దుర్గమ్మ మళ్ళీ తల వేలాడేసి హరిణి భుజం పట్టుకుని నడిచింది. నూకరాజు దుర్గమ్మ దగ్గరగా వచ్చి ఏంటి ఈవిడకి అని అడిగాడు. 2 రోజుల నుండి మతి స్థిరంగా లేదు అంది హరిణి. దెయ్యం పట్టిందండి అంది నాగరత్నం. నూకరాజు ఆవిడ నాడి పట్టుకుని చూసి కళ్ళు మూసుకుని ఏదో జపం చేశాడు. ఆ వెంటనే కళ్ళు తెరిచి, ఈవిడికి దెయ్యం పట్టలేదు, కాస్త మతి స్థిరం తప్పింది, గవర్నమెంట్ డాక్టర్కి చూపించండి అన్నాడు. దెయ్యం కాదంటారా అని అడిగింది హరిణి. కానే కాదు, తీసుకెళ్ళండి అన్నాడు నూకరాజు. దుర్గమ్మ చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు హరిణి వెంట బయటకొచ్చి ఆటో ఎక్కింది. నేను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తానులే, పనులు మానుకుని మీరెందుకు, ఇంటికెళ్ళండి అంది హరిణి. అలాగే వెళ్తాం, మీ ఇల్లు ఎక్కడో చెప్పండి, తర్వాత వస్తాం అంది నాగరత్నం. హరిణి సమాధానం చెప్పే అంతలో దుర్గమ్మ హరిణి భుజం మీద గిల్లింది. హరిణి కెవ్వు మనబోయి బలవంతంగా ఆపుకుని ఆర్యాపురం 3వ వీధి 6వ ఇల్లు అంది. సరే ఎల్రండి అన్నాడు నరసింహం. ఆటో కదిలింది. ఈ నాటకాలు నా వల్ల కాదు అంది హరిణి విసుగ్గా. దుర్గమ్మ మనవరాలి వైపు సీరియస్గా చూసింది. ఎందుకని? చూడు నిన్నెంత ఫార్సు జరిగిందో, అన్యాయంగా నిన్న నూకరాజు చావగొట్టేవాడు అంది హరిణి. దుర్గమ్మ చిద్విలాసంగా నవ్వింది.
ఉపాయం లేనివాణ్ణి ఊళ్ళోంచి వెళ్ళగొట్టమన్నారు. నా తలకాయలో ఇంకా బోల్డన్న ఐడియాలున్నాయి. సెంట్రల్ జైల్లో పెట్టినా సెంట్రీని బుట్టలో పెట్టగలను అంది దుర్గమ్మ. హరిణి మా అమ్మ వైపు ఆశ్చర్యంగా చూసింది. మా అమ్మ, నువ్వు నిజంగా ఏలేరు జమీందారినివేనా అంది. ఎందుకొచ్చిందా సందేహం అడిగింది దుర్గమ్మ. ఘోషాల్లో అంతఃపురాల్లో గడిపిన స్త్రీలకి ఇంత తెలివి, లౌక్యం, గడుసుదనం, సమయస్ఫూర్తి ఎక్కడివా అని. దుర్గమ్మ మొహం గంభీరంగా మారింది. ఒడ్డునే కూర్చున్న వాడికి ఎన్నటికీ ఈత రాదు. నీటిలో పడితే బతకాలన్న ఆశే ఈత నేర్పిస్తుంది. నిన్ను అరచేతుల్లో పెట్టుకుని వీధిన పడ్డ దగ్గర నుంచి ఈ సమాజానికి నేను ఎదురీదాను. నాకు తెలియని లోకన్యాయాలు, ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఎదుర్కోవాల్సి వచ్చింది. నా హోదా, దర్పం, ఐశ్వర్యం గుర్తుపెట్టుకుంటే నాకు మిగిలేవి నిరాశ, నిస్పృహలే. ఆ రెండు మనిషిని ముందుకు నడవనీయవు. చివరికి చావే గతవుతుంది. నేనొక జమీందారిణిననే విషయాన్ని పూర్తిగా మర్చిపోవాలని ఆ రోజే గట్టిగా నిర్ణయించుకున్నాను. ఇంకెప్పుడు ఆ ఆలోచన నా మనస్సులోకి రానివ్వలేదు. పైగా తక్కువ తరగతుల వాళ్ళు నివసించే చోటే ఇల్లు అద్దెకి తీసుకున్నాను. అందువల్ల రెండు లాభాలున్నాయి. అక్కడి మనుషులు ఈ లోకంలో ఎలా నెట్టుకొస్తారో తెలుస్తుంది. రెండోది, కష్టం వస్తే ఆదుకునే మనస్తత్వం వారికే ఉంటుంది. ఇప్పుడు నాగరత్నం వాళ్లే చూడు, పని మానుకుని మన వెంట దెయ్యాల నూకరాజు దగ్గరికి వచ్చారు. అదే మన ఫ్లాట్లో వాళ్ళు వస్తారా చెప్పు అంది. మరెందుకిక్కడ, అక్కడికే పోదాం అంది హరిణి. ఇప్పుడు కొన్నాళ్ళిక్కడ అజ్ఞాతవాసం చెయ్యాలి. కానీ నాకు భయంగా ఉంది మా అమ్మ. ఇదేమీ సినిమా కాదుగా సుఖాంతం అవ్వడానికి. సినిమా కథలు కూడా జీవితాల నుంచే పుడతాయని మర్చిపోకు. ఆ దేవరాజు లాంటి దుర్మార్గుడి చేతిలో పడితే అంటూ ఆగింది హరిణి. వాడు మీ తాతగారిని, అమ్మా నాన్నల్ని చంపిన కిరాతకుడన్న సంగతి గుర్తుపెట్టుకో అంది దుర్గమ్మ ఆవేశంగా. ఆ మాట వినగానే హరిణిలో కూడా ఆవేశం చోటు చేసుకుంది. సరే, నువ్వు చెప్పినట్లే చేస్తాను అంది దుర్గమ్మ చేతిలో చెయ్యేసి. That's good అంది దుర్గమ్మ మెచ్చుకోలుగా. మా అమ్మ, నీకు ఇంగ్లీష్ బాగా వచ్చేస్తోందే అంది హరిణి ఆశ్చర్యంగా. కింద ఫ్లాట్లో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులకి వెళ్తున్నాను. అవునా, ఫీజెంత అంది హరిణి. ఫీజా సింగినాదమా, ఆవిడికి పోలియో. నేను బయటికెళ్ళినప్పుడు కూరగాయలు అవి తెచ్చిపెడుతున్నాను. బదులుగా రెండు ముక్కలు చెబుతుంది. హరిణి గబుక్కున దుర్గమ్మ బుగ్గన ముద్దు పెట్టింది సంతోషంగా.
కథలోని ఈ కొత్త మలుపు ఎటు ప్రయాణిస్తుందో తర్వాయి భాగంలో విందాం. అంతవరకు సెలవు.